మనీ ప్రైజ్ చెప్పడం జరిగింది, అనౌన్స్ చేశాడు. కాబట్టి ఆ ముగ్గురు అదృష్టవంతులు ఎవరో మీరు చూసుకోండి, మీలోనే ఉన్నారు. ఆ, మరి నెక్స్ట్ ఇయర్ జెండా పండుగకి మరి ఆయన ఇవ్వడం జరుగుతుంది, అందులో సందేహం లేదు. మరి ఈ ప్యాడ్స్ మీరు మీ దగ్గర ఆల్రెడీ దాదాపు ఓల్డ్ అయిపోయింది, ఇవి యూజ్ చేయండి ఖచ్చితంగా. ఎందుకంటే మీరు సెవెన్ డేస్ ఎగ్జామ్ రాయబోయేది, ఈ సెవెన్ డేస్ యూజ్ చేసి భద్రంగా ఉంచుకోండి.
దాని మీద ఏం రాయొద్దండి. ఎగ్జామినేషన్ సార్ అని చెప్పండి సార్, ఏం ఉండకూడదు దాని మీద.
ఆ, దీని మీద ఏముంటే మిమ్మల్ని బయట పంపిస్తారు.
ఆ బయట పంపిస్తారు.
దీని మీద రాయండి అని తీసుకెళ్ళి ప్యాడ్ ఇదే అనుకోండి. దాంట్లో ఏమి అక్షరం కానీ పేర్లు కానీ కోడ్ కానీ నెంబర్స్ కానీ ఏమి వేయకూడదు.
ఎక్కడ కానీ ఉండకూడదు అక్షరం కూడా ఉండకూడదు. మీ పేరు గీర్లు, లవ్ సింబల్లు, వెనకాల గుర్తులు ఉండకూడదు పరీక్ష అది.
అది పబ్లిక్ ఎగ్జామినేషన్ సార్ డిపార్ట్మెంట్ ఆఫీసర్ పిల్లలకు డ్యూటీలో ఉన్నాడు కాబట్టి మీకు హోంవర్క్ ఇచ్చాడు.
మొన్న మాకు చెప్పినారు కలెక్టర్ డిపార్ట్మెంట్
అవి విషయాలు కూడా మాకు తెలుసు కాబట్టి చాలా జాగ్రత్త ఉండి. సరే, ఎవరు చీఫ్ అయినా ఎగ్జామినేషన్స్ మండలం నుంచే వస్తారు. ఎలిమెంటరీ స్కూల్ టీచర్లు ఎక్కువ, వాళ్ళు యూపీలు లేవు ఇక్కడ తక్కువ. ఎవరు వచ్చినా స్క్వాడ్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది కొన్ని సబ్జెక్టు, బట్ బీ కేర్ఫుల్. సరే, అవన్నీ మళ్ళీ ఒకరోజు చెప్తాం. ఆ, మరి ఇప్పుడు మరి వీటికి స్పాన్సర్డ్ ఎవరు ఏంటనేది మనకు ఆ, శ్రీకాంత్ శ్రీకాంత్ గారు చెప్పాల్సిందిగా కోరుతున్నాం.
మొత్తమా నేను సార్? ఓకే ఓకే. కానీ
చోళ్లవీడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి విద్యార్థులకు పరీక్షల పంపిణీ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మన పాఠశాల హెచ్ఎం కోటేశ్వర సార్ గారికి, అదేవిధంగా నేను ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడానికి మూల కారణమైనటువంటి చదువుతో పాటు క్రమశిక్షణ, సమాజంలో ఏ విధంగా ఉండాలని నా ఒక స్టూడెంట్లో తీర్చిదిద్దినటువంటి మా గురువు గారు అయినటువంటి కృష్ణమూర్తి సార్ గారికి, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులందరికీ, ఈరోజు దాతగా వ్యవహరిస్తున్నటువంటి పదవ తరగతి విద్యార్థులకు పరీక్ష అట్టల పంపిణీ కార్యక్రమానికి దాతగా వ్యవహరిస్తున్నటువంటి మన పాఠశాల పూర్వ విద్యార్థి అయినటువంటి అద్దంకి మౌలాలి గారికి, అదేవిధంగా గత పది సంవత్సరాలుగా చిన్ని సేవా సంస్థను ఏర్పాటు చేసి ఏర్పాటు చేసినప్పటి నుంచి నాకు సహకారాన్ని అందిస్తున్నటువంటి రమేష్ అన్న గారికి, విద్యార్థి విద్యార్థులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
చప్పట్లు కొట్టుకోవాలి సార్.
రాబోయేటువంటి పబ్లిక్ ఎగ్జామ్స్లో మన మండలంలో మన నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి పదవ తరగతి విద్యార్థులకు పరీక్ష పరీక్ష అట్టలు పంపిణీ కార్యక్రమం, అదేవిధంగా స్టడీ మెటీరియల్ అనేది పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఆ కార్యక్రమంలో ఉద్దేశంలో భాగంగానే మన చోళ్లవీడు విద్యార్థులందరికీ కూడా పరీక్ష అట్టల పంపిణీ కార్యక్రమానికి ఈరోజు రావడం జరిగింది. ఈ ఈ కార్యక్రమానికి దాతగా వ్యవహరిస్తున్నటువంటి అద్దంకి మౌలాలి గారికి ఒకసారి గట్టిగా క్లాప్స్ ద్వారా అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే ఇదే పాఠశాలలో పదో తరగతి చదువుకొని తనకంటూ ఒక షాప్ పెట్టుకొని సమాజంలో నేను కూడా నేను సైతం విద్యార్థులకు సహాయాన్ని అందించాలి, పేదవారికి సహాయాన్ని అందించాలని ముందుకెళ్తున్నందుకు మరొకసారి అద్దంకి మౌలాలిని అభినందించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రాబోయేటువంటి పబ్లిక్ ఎగ్జామ్స్ అందరూ కూడా భయం లేకుండా, ఒత్తిడి లేకుండా ధైర్యంగా పరీక్షలు రాసి అత్యధిక మార్కులు సాధించి మన పాఠశాలకు అదేవిధంగా మీ తల్లిదండ్రులందరికీ కూడా మంచి పేరు తీసుకురావాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే పదవ తరగతి అంటే అందరూ చాలా మంది భయపడతా ఉంటారు. ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. మన స్కూల్లో ఏ విధంగా అయితే మనం ఎగ్జామ్స్ రాస్తామో అక్కడ కూడా టెన్త్ క్లాస్ పబ్లిక్ ఎగ్జామ్స్ కూడా మన స్కూల్ కాకపోయినప్పటికీ కూడా మన స్కూల్గా భావించి ఎగ్జామ్స్ రాసి అత్యధిక మార్కులు సాధించవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
అదేవిధంగా ఇంత చక్కటి అవకాశం ఇచ్చినటువంటి మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయులందరికీ, విద్యార్థి విద్యార్థులందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. చివరిగా మరొకసారి ఈ కార్యక్రమానికి సహాయం చేసినటువంటి దాతకు మనస్ఫూర్తిగా మౌలాలి గారికి అభినందనలు తెలియజేసుకుంటూ, రాబోయేటువంటి రోజుల్లో అద్దంకి మౌలాలి గారు మరిన్ని సేవా కార్యక్రమాలు చేయవలసిందిగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా చివరిగా మీరు ఎక్కడ ఉన్నా కూడా గతంలో నేను చెప్పడం జరిగింది, మీ పాఠశాలలో పనిచేసినటువంటి మీకు చదువు చెప్పినటువంటి ఉపాధ్యాయులను మర్చిపోకుండా మీరు ఏ ఉద్యోగం చేసినా కూడా దానికి కారణం ఎవరంటే తల్లిదండ్రులతో పాటు ఉపాధ్యాయులు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రాబోయే పబ్లిక్ ఎగ్జామ్స్ కూడా మరొకసారి ప్రతి విద్యార్థి క్రమశిక్షణతో ఇప్పటిదాకా చెప్పినటువంటి పాఠాలను ఏదైతే క్వశ్చన్ ఆన్సర్లు ఉంటాయో బాగా చదువుకొని మంచి మార్కులు సాధించాలని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, మా గురువారికి ఎన్ని రోజులు ఏం చేసినా కూడా తక్కువే, ఎందుకంటే మేము ఏం చేసినా కూడా సన్మానం చేసినా కూడా సార్ వద్దంటారు, సార్ మీ రుణమైతే మేము ఎప్పటికీ తీర్చుకోలేమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మేము
Thank you.
Okay.